ఈరోజు పలు పత్రికల్లో వచ్చిన కొన్ని వార్తలు. ఈనాడులో నేడే మంత్రివర్గ విస్తరణ, శ్రీహరి, వివేక్, లక్ష్మణ కుమారులకు చోటు, ఉపసభాపతిగా రామచంద్రు నాయక్. డిగ్రీలు ఆర్జిస్తున్న నైపుణ్యాలుండట్లేదు, నిరుద్యోగ సమస్యకు ఇదే ప్రధాన కారణం. ఈనాడు ఇంటర్వ్యూలో పీఎం ఆర్థిక సలహా మండలి నూతన చైర్మన్ ప్రొఫెసర్ మహేంద్రదేవ్. ఇక ఆంధ్రజ్యోతిలో కూడా నేడే విస్తరణ అనే వార్త ప్రధానంగా కనిపిస్తుంది. పిలక గిలక అనే పాత్రలను పెట్టి కన్నప్పలో బ్రాహ్మణులను కించపరిచారని గుంటూరులో బ్రాహ్మణ చైతన్య వేదిక నిరసన తెలిపిన ఓ వార్త మనకు కనిపిస్తుంది. సెల్ ఫోన్ బుక్ చేస్తే సబ్బులు వచ్చాయి, ఆన్లైన్ డెలివరీలో మాయాజాలం, బుచ్చిరెడ్డిపల్లిలో బాధితుడి గగ్గోలు. ఫ్లిప్కార్ట్లో సెల్ ఫోన్ బుక్ చేస్తే రెండు ట్రిపుల్ ఎక్స్ సబ్బులు వచ్చిన సంఘటన వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం బుచ్చిరెడ్డిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. డ్యూటీ టైం ముగిసింది, విమానం నడపను, మహారాష్ట్ర డిప్యూటీ సీఎం షిండేకు వింత అనుభవం. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేకు వింత అనుభవం ఎదురయ్యింది. డ్యూటీ సమయం ముగిసిపోయింది, తాను విమానం నడపబోనంటూ పైలట్ నిరాకరించడంతో ఆయన విమానాశ్రయంలో గంటసేపు ఉండిపోవాల్సి వచ్చింది. చివరకు విమాన కంపెనీ ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవడంతో ఆ పైలట్ తన పట్టు వీడాడు. వెలుగులో కొత్త మంత్రులుగా ముగ్గురు, నా డ్యూటీ టైం అయిపోయింది, నేను విమానం నడప అనే వార్తలతో పాటు హైదరాబాదు మేయర్కు బెదిరింపులనే వార్త కూడా కనిపిస్తుంది. నగల సంచి ఎత్తుకెళ్లిన కోతి, బ్యాగులో ఇరవై లక్షల విలువైన నగలు, సీసీటీవీ ఫుటేజ్ సాయంతో చెట్ల పొదల్లో ఆచూకీ గుర్తింపు. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్ బృందావన్లో ఠాకూర్ బంకే బిహారీ ఆలయాన్ని సందర్శించిన ఒక ఫ్యామిలీకి ఎదురయ్యింది. లారీని ఎత్తుకెళ్లిన దొంగ, పన్నెండు గంటల్లో పట్టుకొచ్చిన పోలీసులు. ఓ దొంగ లారీని ఎత్తుకెళ్లగా పన్నెండు గంటల్లో ఆ లారీని పోలీసులు పట్టుకొచ్చిన సంఘటన గద్వాల పట్టణంలో మార్కెట్ యార్డ్లో జరిగింది. దిశలో నేడే క్యాబినెట్ విస్తరణ అనే వార్తతో పాటు మహిళా ఎస్ఐపై దాడి, పదకొండు మంది యువకులపై కేసు, ఏడుగురి అరెస్టు, రిమాండ్. విధి నిర్వహణలో ఉన్న మహిళా ఎస్ఐ హరితపై పది మంది యువకులు దౌర్జన్యానికి పాల్పడిన ఘటన శుక్రవారం రాత్రి కల్లూరు మండలం తిరువూరు క్రాస్ రోడ్లోని చౌదరి హోటల్ వద్ద చోటు చేసుకుంది. నీకు నూకలున్నాయి బ్రో, రోడ్డు పక్కన నిద్రిస్తున్న వ్యక్తి వద్దకు సింహం, వాసన చూసి వదిలేసిన లయన్, సోషల్ మీడియాలో వీడియో వైరల్. ఒక పట్టణ ప్రాంతంలా కనిపించే ప్రదేశంలో ఓ సింహం గల్లీలో తిరుగుతూ రోడ్డు పక్కన నిద్రిస్తున్న వ్యక్తిని వాసన చూసి వదిలేసి వెళ్ళిపోతుంది. ఈ సంఘటన చూసిన నెటిజన్స్ వామ్మో, భూమిపై నీకు నూకలున్నాయి బ్రదర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొంతమంది ఇది ఫేక్ వీడియో అని కూడా భావిస్తున్నారు. సాక్షిలో ముగ్గురా నలుగురా, నేడు రాష్ట్ర కేబినెట్ విస్తరణ, మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ముహూర్తం అనే వార్త హైలైట్గా ఉంది.